ఈరోజు నేను పచ్చిమిరపకాయల పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు అన్నీ కలిపి ముందుగానే పెట్టాను ఫ్రెండ్స్ కుక్కర్లో. నాటి రోజుల్లో ఫ్రెండ్స్ మా అమ్మమ్మ గారు చాలా బాగా చేసేవాళ్ళు ఆ పప్పు. అంటే మసాలా కారం లేని టైంలో చాలా రుచిగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్ పప్పుని, పచ్చిమిరపకాయల పప్పుని. ఆ టేస్ట్ చాలా బాగుండేది ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని వేడి వేడి పప్పులో తింటుంటే చాలా రుచిగా ఉండేది. టేస్ట్గా రుచికరంగా ఉండాలి అంటే అప్పుడప్పుడు అలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం నేను ఈరోజు పచ్చిమిరపకాయల పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్దాం మనం. పాతకాలపు పద్ధతిలో ఈ పచ్చిమిరపకాయల పప్పు చేస్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళు కారం, మసాలా కారం లేనప్పుడు ఇలా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఓన్లీ పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం చింతపండు, పసుపు వేసుకొని ఒక 10 నిమిషాలు కందిపప్పు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టుకుంటే మెత్తగా వచ్చింది పప్పు. నేనైతే ఒక 5 నిమిషాలు నానబెట్టి కొంచెం సోడా ఉప్పు వేసాను. కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, చిటికెడు వేసుకుంటే పప్పు మెత్తగా, అంటే మనం మిక్సీలో వేసుకోని అవసరం లేదు, రుబ్బితే చాలు, మెత్తగా అయిపోయింది. చూడండి, మూత పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. 6 విజిల్ దాకా వచ్చేసాయి. స్టవ్ ఆపేసుకుందాం. పప్పు ఫ్రెండ్స్ పప్పు మెత్తగా ఉడికిపోయింది. రుబ్బేసుకొని తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకుందాం. మనం ఇక స్టవ్ ముట్టించుకొని పప్పు తాలింపు వేసుకుందాం. పప్పు వేడి పెడదాం, ఎందుకంటే వాటర్ వేసాం కదా. స్టవ్ ఆన్ చేశాను. గంటన్నర ఆయిల్ వేసాను. పెద్దవి 2 తీసుకున్నాను. అలా చిన్నులపాయ ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. జీలకర్ర ఒక స్పూను, పచ్చెనపప్పు అన్ని తాలింపులన్నీ కలిపి ఒక 2 స్పూన్లు వేసా. ఆవాలు ఎక్కువగా ఉన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేసుకుందాం ఫస్ట్. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకుందాం, చిన్న ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకుందాం. ఉల్లిపాయ వేగిపోయింది, మనం ఇక పప్పులు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయల పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను పచ్చిమిరపకాయల పప్పు చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.